టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్ర బాబు దూకుడుగా వెళ్తున్నారు. నేడు ఐదు మండలాల కన్వీనర్లు, తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ టీడీపీ సీనియర్ నాయకులు అందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి ప్రజావేదికపై రేపు నారా లోకేష్ శంఖారావం యాత్రకు సంబంధించిన ఏర్పాట్లను అందరూ కలిసికట్టుగా చూసుకున్నారు. ఒకే వేదికపై కన్వీనర్లు, క్లస్టర్లు, అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, నాయకులు అందరూ కూడా ఒక్కతాటిపై తీసుకురావడంలో అమిలినేని సురేంద్రబాబు విజయవంతమయ్యారు. ఆనందోత్సాహంలో టీడీపీ క్యాడర్ రేపు నారా లోకేష్ శంఖారావ యాత్రను విజయవంతం చేసేందుకు అందరూ కూడా కృషి చేయాలని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు ఈ సందర్భంగా టీడీపీ శ్రేణులకు, నియోజకవర్గ ప్రజలకు పిలుపునిచ్చారు. అన్ని క్యాడర్ల టీడీపీ నాయకులు మరియు టీడీపీ శ్రేణులు అందరూ కూడా ఏకతాటిపైకి రావటంలో సురేంద్రబాబు కీలక పాత్ర పోషించారు.
ఇంత త్వరగా చూస్తారని అనుకోలేదు. మీ అందరికీ ధన్యవాదాలు. ఇది మన తెలుగుదేశం పార్టీ కుటుంబం అని మీరందరూ నిరూపించారు. అలాగే మీలో ఒకరుగా ఉంటాను. నేను ఎక్కువ మాటలు చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే అందరూ చెప్పారు. ముఖ్యంగా ఈరోజు ఈ మన కన్వీనర్లు కావచ్చు, మరియు క్లస్టర్ ఇన్ఛార్జ్ కావచ్చు, ఎంపీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, ఎంపీ ఎంపీపీలు, ఎంపీటీసీలు మరియు పార్టీ నాయకులు, ముఖ్య నాయకులు, పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు ఈరోజు సమావేశం కావడం నిజంగా సంతోషించాల్సిన విషయం. ఇంకా కొంతమంది పని కారణం వల్ల రాలేకపోయారు. వాళ్ళు కూడా ఫోన్ చేసి చెప్పారు, మేము వస్తున్నాం, ఆ వేలో ఉన్నామని. కాబట్టి మనందరూ కుటుంబంలో కలిసిపోవడం, మన పార్టీని ముందుకు తీసుకెళ్లాలని మీరందరూ నిర్ణయించుకోవడం నిజంగా మనం ఆనందించిన విషయం. ఈ విషయం మన పార్టీ హైకమాండ్ కూడా తెలియజేయడం జరిగింది. మన పార్టీ మొత్తం ఒక తాటిపైన రావడం జరిగిందని చెప్పడంతో వాళ్ళు కూడా చాలా ఆనందం వ్యక్తం చేశారు. ఎందుకంటే ఈ రేపు జరిగే శంఖారావం చాలా ముఖ్యమైనది. ప్రతి ఒక్క నాయకుడు శంఖారావం గురించి చెప్పారు. నేను కూడా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నా, రేపు జరగబోయే శంఖారావాన్ని అత్యధిక జనాభాతో వచ్చి ఈ ఈ సభను దిగ్విజయం చేయాలి. అలాగే ఒక చిన్న విషయం, ఈరోజు మీరందరూ అనుకుంటున్నట్టు రకరకాలుగా ఊహించుకున్నారు. నేను ఇంతవరకు ఏ విషయం కూడా నేను ప్రస్తావించలేదు. ఒక చిన్న విషయం ప్రస్తావించిన నేను ముగిస్తాను. నేను రాజకీయాల్లోకి రావాలనుకున్నప్పుడు నా భాగస్వామి నా భాగస్వామి రాజగోపాల్ వెంకటేష్ మరియు మరి ఏమన్నారంటే, వాళ్ళు ఆనందం ఆనందంగా ఉండి కూడా మా మనకి అవసరమా, మనం హ్యాపీగా ఉండాలి కదా, ఎందుకు అంటే లేదు అందరూ పిలుస్తున్నారు కదా పోదామంటున్నారు, పార్టీ అధ్యక్షుడు పిలుస్తున్నారు కదా అంటే సరే నీ నిర్ణయం మా నిర్ణయం అని వాళ్ళంతా మాట కూడా మాట్లాడుకోకుండా ప్రతి ఒక్కరూ ఈ యొక్క పార్టీ కోసం వాళ్ళు వచ్చి ఇక్కడ కష్టపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా చాలా కంపెనీలో బిజీగా ఉన్నాయి. అలాగే దీన్ని సంబంధించి ఏ ఒక్కరు కూడా నన్ను వ్యతిరేకించకుండా నన్ను ప్రోత్సహిస్తున్న మా మా భాగస్వాములకి మరియు నాకు ఈ ధైర్యాన్ని నుంచి ముందు నడిపిస్తున్న మా అల్లుడైన ధర్మతేజ మరియు అవినాష్, నవీన్ మరియు ఇతరులు మా కుటుంబ సభ్యులు అందరూ కూడా మేము ఉన్నామనే ధైర్యం చెప్పడంతో అంతకన్నా ముందు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ కార్యకర్తలు అండోపండాలుగా ఉండి మేము తెలుగుదేశం పార్టీ నిన్ను నిన్ను సమర్థిస్తున్నాం, నీ నీ పక్షాన మేము ఉన్నామన్న తర్వాత నిజంగా తర్వాత అందరూ కూడా నాయకులు ఒకే ఒక్కరు అంటే వాళ్ళ మనస్పర్ధలు ఒకరికొకరు ఉన్నాయి, నా పైన కాదు కానీ రకరకాల కారణాలు అయినా కూడా ఈ రోజు అందరూ కూడా నా మీద నమ్మకంతో మీరందరూ ఇక్కడికి రావడం నిజంగా మీ నమ్మకాన్ని ఏ రోజు నేను వదిలేను. మీ మీ స్థానాలు ఇంకా పైకి వెళ్తాయి కానీ రకరకాలుగా మీ రకరకాల రకరకాల హోదాలో ఉన్నారు. మనం దాని హోదాలో ఉండాలంటే మనం ఒకే ఒకటి మన నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చూడడం మన బాధ్యత. ఆయన ఆ స్థితిలో ఉండి మనకి నలభై యాభై వేలు అంటే మెజారిటీ ఎందుకు రావాలన్నారంటే ఒక ఓటు కూడా గెలిపే, కానీ మన ఎంత ఓట్లు తీసుకోవాలి గెలవాలంటే మన నియోజకవర్గంలో ఆయనకి ప్రత్యేకమైన శ్రద్ధ కనబడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క ముఖ్యంగా మహిళల్ని మీరందరూ ప్రోత్సహించాలి. ఈ రోజు మహిళలు ఎవరు లేరు, కానీ రేపు జరగబోయే మీటింగ్లో మహిళలు కూడా అత్యధికంగా ప్రతి గ్రామాల నుంచి మీరు తీసుకురావాలి. మహిళలు కూడా మనం మోటివేట్ చేయాలి. ఎందుకంటే మనం ఈ రోజు చూసి వెళ్ళిపోతాం, మనం మర్చిపోతాం. అట్లా కాదు, మహిళల్లో వాళ్ళ శక్తి ఉంది, వాళ్ళు చెప్పే ప్రతి విషయం వాళ్ళకి ఎక్కుతుంది. వాళ్ళని మనం ఎంత బాగా దగ్గరగా వాళ్ళు మనం చూడగలిగితే మన నారా లోకేష్ గారికి వాళ్ళ అన్ని విషయాలు రేపు ఇంకా చాలా చెప్తారు. మన అభివృద్ధి ఏమేమి చేస్తున్నాం అనేదానికి అన్ని మీరు విని ఆయన చెప్పే ప్రతి ఒక్క పదము ఈ నియోజకవర్గం ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నా. ఎందుకంటే ఇప్పటికే చాలా టైం అయింది, చాలా మంది పార్టీలో చేరాల్సి ఉన్నారు. మీకు నేను అండగా ఉన్నా, మీకు తోడుగా ఉన్నా.